C news వార్తలకు స్వాగతం. నా పేరు జగన్నాథ్ రెడ్డి. అంబేద్కర్ ను అవమానించడం తగదని బీఎస్పీ పార్టీ నేతలతో పాటు ప్రజా సంఘాల నేతలు అన్నారు. కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా వెంటనే క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు. గురువారం బహుజన్ సమాజ్ పార్టీ ఆధ్వర్యంలో తాండూరులో అంబేద్కర్ విగ్రహానికి పాలాభిషేకం చేశారు. అదేవిధంగా సిఐటియు, కేఎన్పిఎస్, పీడీఎస్ సంఘాల నాయకులు అంబేద్కర్ విగ్రహం ముందు నిరసన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా ఆయా సంఘాల నాయకులు మాట్లాడుతూ, పార్లమెంట్ సాక్షిగా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ను అవమానపరుస్తూ మాట్లాడిన అమిత్ షా అదే పార్లమెంట్ సాక్షిగా క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు.
विकाराबाद डिस्ट्रिक्ट के हेडक्वार्टर tandur कॉन्स्टिट्यूंसी में आज बहुजन समाज पार्टी की तरफ से ये प्रोटेस्ट किया जा रहा है। इसकी वजह है, कल पार्लियामेंट में हमारे गृह मंत्री यानी होम मिनिस्टर अमित शाह ने हमारे बाबा साहेब अंबेडकर के बारे में गलत अल्फाज कहे हैं। ये ऐसे वक्त कहे हैं, बाबा साहेब अंबेडकर की वजह से हमारा देश टिका हुआ है, क्योंकि उनके संविधान, उनके कानून, उनके दिए हुए आदर्श पर आज पूरी दुनिया भर चलती है। और इसी वजह से जो अमित शाह साहब ने ऐसे शख्स जो हिंदुस्तान की हिस्ट्री में गलत अल्फाज बोलने वाले ऐसा शख्स है जिनको इंटरमीडिएट और 12वीं का अंतर नहीं मालूम, वो आज जो मुकाम पर है उसकी वजह भी बाबा साहेब अंबेडकर साहब के दिए हुए संविधान और उनकी आइन की वजह से आज इस मुकाम पर है। आज चलता फिरता आदमी भी अगर पॉलिटिक्स कर रहा है, वो सिर्फ अंबेडकर साहब की देने की वजह है। ये हमें याद रखना चाहिए। जो अल्फाज कल रफ अंदाज में, बुरे अंदाज में जो अमित शाह साहब ने कहे हैं, उसको वापस लिए तक हम ये प्रोटेस्ट जारी रखेंगे। आज बहुजन समाज पार्टी की तरफ से हमारे हेडक्वार्टर की आदेश पर हम लोग यहाँ पर अंबेडकर साहब को दूध से नहलाकर इस बात का प्रूफ दे रहे हैं कि अंबेडकर साहब की दी हुई जो हमारे आदर्श है, जो हमें लेसन है, उसी की वजह से हम लोग आज इस देश को चलाने में कामयाब है। मैं अपनी तरफ से ये बात कहना चाहूँगा, जो अमित शाह साहब ने कल जो अल्फाज कहे हैं उसको जल्द से जल्द सॉरी के तहत वापस ले लें, लेकर दोबारा सम्मान के साथ अंबेडकर साहब को उसका सम्मान करें। शुक्रिया। जय अंबेडकर।
అంబేద్కర్ ఆశయాలను అంబేద్కర్ ఆశయాలను.
సాధిద్దాం, సాధిద్దాం. సాధిద్దాం, సాధిద్దాం.
ఈరోజు tandur పట్టణంలో ప్రజా సంఘాలు, విద్యార్థి సంఘాలు, సామాజిక సంఘాల ఆధ్వర్యం లోపట మరి 2 సంవత్సరాల 11 నెలల 18 రోజులు కష్టపడి బడుగు బలహీన వర్గాల కోసం ఈ దేశంలో ఉన్నటువంటి ప్రతి పౌరుడికి స్వేచ్ఛను కల్పించి మనిషిని మనిషిగా గుర్తించే విధంగా ఈ సమాజంలో మరి మనిషిని మనిషిగా తీర్చిదిద్దిన మహనీయుడు బాబాసాహెబ్ అంబేద్కర్ను ఈరోజు సాక్షాత్తు పార్లమెంటులో అమిత్ షా గారు మాట్లాడుతూ ఏమని సంబోధించాడంటే, అంబేద్కర్ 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 అని మళ్ళీ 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 ప్రస్తావిస్తూ ఉంటారు ఈ దేశంలో. మరి ఆ పేరును ప్రస్తావించే బదులు దేవుని పేరును ప్రస్తావిస్తే స్వర్గానికో నరకానికో పోతారు కదా అని అంబేద్కర్ని అవమానిస్తూ నిండు పార్లమెంటులో మరి ప్రస్తావించిన సందర్భం అనేది నిన్న జరిగినటువంటి విషయం దేశం మొత్తం చూశారు. అయ్యా అమిత్ షా గారు, స్వర్గం మీద నరకం మీద నీకు నమ్మకం ఉంటే నువ్వు పోయి మళ్ళీ ఈ దేశానికి తిరిగిరా అని మేము ఈ సందర్భంగా ప్రస్తావిస్తున్నాం. ఆ వ్యాఖ్యలను వెంటనే వెనకకి తీసుకోవాలి. యావత్ దేశ ప్రజలందరికీ మీరు ఇమీడియట్లీ క్షమాపణ చెప్పాలి బహిరంగంగానే ఈరోజు మేము డిమాండ్ చేయడం జరుగుతూ ఉన్నది. మరి ఆనాడు బాబాసాహెబ్ అంబేద్కర్ లేకపోతే ఒకవేళ ఆ రోజు ఉన్నటువంటి సామాజిక పరిస్థితుల్లో అణగారిన వర్గాల ప్రజలందరూ కూడా ఏమైపోయేవాళ్ళు ఒక్కసారి ఆలోచించాలి దేశంలో ఉన్నటువంటి ప్రజలందరూ. అయ్యా, ఇప్పటికైనా దేశంలో ఉన్నటువంటి పేద బడుగు బలహీన వర్గాల ప్రజలు, యువకులు, యువత అందరూ కూడా ఆలోచించి మరి ఈరోజు ఈ బీజేపీ ప్రభుత్వం లోపల మనువాదాన్ని ముందుకు తీసుకొని వచ్చి రాజ్యాంగంలో ఉన్నటువంటి హక్కులను ఒకటి ఒకటి కాలరాస్తున్న పరిస్థితి కనబడుతూ ఉన్నది. ప్రశ్నించిన వాళ్ళపైన రకరకాల అబద్ధపు కేసులు పెట్టి మేధావులను జైల్లో ఉంచుతూ రకరకాల ఇబ్బందులకు గురి చేస్తూ ఉన్నారు. బాబాసాహెబ్ అంబేద్కర్ రాజ్యాంగాన్ని తూట్లు పడుస్తూ ఉన్నారు. మీకు నిజమైనటువంటి చిత్తశుద్ధి ఈ దేశం మీద ఉంటే, ఈ దేశం పైన నిజమైన ప్రేమ ఉంటే, ఈ దేశంలో ఉన్న ప్రజలపైన మీకు నిజమైన ప్రేమ ఉంటే, బాబాసాహెబ్ అంబేద్కర్ ఏదైతే రాజ్యాంగంలో సూచించినటువంటి హక్కులు ఉన్నాయో, బాబాసాహెబ్ అంబేద్కర్ ఏవైతే పౌరులకు హక్కులు కల్పించాడో, ఏదైతే మరి పేద బడుగు బలహీన వర్గాలకు చెందాల్సినటువంటి హక్కులను కల్పించారో వాటిని సరైనటువంటి విధంగా అమలు చేయండి. అప్పుడు మేము ఈ యొక్క దేశం మీద ప్రేమ ఉందని మేము నమ్ముతాం. దేశం అంటే మట్టి కాదు, దేశం అంటే మనుషులు అన్నాడు గురజాడ అప్పారావు. కానీ మీరు ఈరోజు మట్టి చేయాలని, దేశంలో ఉన్నటువంటి ప్రజలందరి మధ్యలో చిచ్చులు పెట్టాలని చూస్తున్న పరిస్థితి కనబడుతూ ఉన్నది. ఈ దేశంలో ఉన్న
హోంమంత్రి ఏదైతే కేంద్ర మంత్రి అమిత్ షా గారు అంబేద్కర్ని అవమానపరిచిన వ్యాఖ్యలు చేయడము వెంటనే వెనక్కి తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా ఆ మంత్రి కేంద్ర మంత్రి పదవి నుంచి వెంటనే అమిత్ షా గారిని బర్తరఫ్ చేయాలని చెప్పి ప్రజా సంఘాలుగా డిమాండ్ చేస్తున్నాం. ఒక రాజ్యాంగ పుణ్యాన అంబేద్కర్ రాసినటువంటి రాజ్యాంగ భిక్ష వలన ఈరోజు మీకు పదవి ఇచ్చి పార్లమెంట్లో పోయి అదే అంబేద్కర్ని అవమానించే విధంగా మాట్లాడమంటే చాలా దుర్మార్గమైనటువంటి విషయం. ఎన్నో కుట్రాలు కుతంత్రాలు చేసి అంబేద్కర్ రాజ్యాంగాన్ని ఏదైతే తొలగించాలని చెప్పి, మనుధర్మ శాస్త్రాన్ని తీసుకురావాలని చెప్పి ఈరోజు బహిర్గతమవుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఇప్పటికైనా ప్రధానమంత్రి ఆనాడు ఎన్నికల ముందు అంబేద్కర్ ఫోటోని ఏదైతే ఫోటో ముందర పెట్టుకొని ఈరోజు ఏదైతే అంబేద్కర్ ఫోటోని పెట్టుకొని ఓట్లాడుకున్నటువంటి బీజేపీ పార్టీ ధర్మం పేరు చెప్తూ ఈరోజు ప్రజలందరినీ, హిందువులందరినీ దగా చేస్తుంది అని చెప్పి ప్రజలు మర్చిపోతున్నటువంటి పరిస్థితి ఉంది. ఎందుకోసం అంటే ఆ రోజు ఓటు హక్కు కల్పించింది అంబేద్కర్ గారు, ఈ రోజు ఓట్లాడుకొని గెలిచింది బీజేపీ పార్టీ. మరి అలాంటి పార్టీ పార్లమెంటు సాక్షిగా అమిత్ షా గారు ఆ రకంగా అంబేద్కర్ కి అవహేళనగా మాట్లాడితే ఆ వెంటనే ఆ యొక్క మంత్రిని బర్తరఫ్ చేయవలసినటువంటి బాధ్యత అక్కడ ఉన్నటువంటి పార్లమెంటుది, ప్రధానమంత్రి అని, ఆ పార్టీది అని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం. ఎందుకోసం అంటే కులం పేరుతో, మతం పేరుతో ఈ రోజు దాడులు, దౌర్జన్యాలు మేధావుల మీద, లేకపోతే దళితుల మీద, మహిళల మీద చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. మళ్ళీ ధర్మం అని చెప్తున్నారు, మళ్ళీ ఏ ధర్మం ప్రకారం ఆ వ్యాఖ్యలు చేస్తున్నారు? మళ్ళీ ఏ ధర్మం మిమ్మల్ని గెలిపించింది? అర్థం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. మళ్ళీ మీ అందరి గిట ఎన్నికల ముందు ఒక రాజ్యాంగం మీద ప్రమాణం చేసి మంత్రి పదవి అయినటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఈ దేశంలో బీజేపీ దగా చేస్తుంది ధర్మం పేరుతో అనేది ఎస్సీ, ఎస్టీ, బీసీలు, అగ్రకులంలో ఉన్నటువంటి పేదలందరి గిట గమనించవలసినటువంటి అవసరం ఉంది. ధర్మాన్ని అడ్డు పెట్టుకొని వాళ్ళు చేసేదంతా దగా అని చెప్పి, రాజ్యాంగాన్ని కూల్చాలని చెప్పి, రాజ్యాంగాన్ని తీసేయాలని చెప్పి కుట్రలు పన్నుతున్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి అందుకే ఖబర్దార్ అని చెప్పి హెచ్చరిస్తున్నాం. ఈ దేశంలో ఉన్నటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ అగ్రకులంలో ఉన్నటువంటి పేదలందరూ 95% ఉన్నటువంటి ప్రజానీకాని హక్కులను కానీ వాళ్ళ యొక్క ఏదైతే మనోభావాలను దెబ్బతీసే విధంగా ఏదైతే అమిత్ షా గారు మాట్లాడారో ఆ యొక్క వ్యాఖ్యలను వెనకకు తీసుకొని ఏదైతే అంబేద్కర్ కు క్షమాపణ చెప్పవలసినటువంటి అవసరం ఉంది అని చెప్పి ఈ రాజ్యాంగం పార్లమెంటు సాక్షిగా ఆయనకు క్షమాపణ చెప్పాలి. వెంటనే అక్కడ ఉన్నటువంటి పార్లమెంట్ లో ఉన్నటువంటి పెద్దలందరినీ గిట్ట ఆయనను వెంటనే బహిష్కరించాలని చెప్తూ పార్లమెంటు పదవికి ఏదైతే ఆయన మంత్రి పదవికి వెంటనే బర్తరఫ్ చేయకపోతే దేశవ్యాప్తంగా ఇలాంటి అల్లకల్లోలం సృష్టించేటటువంటి మంత్రులు ఉంటే ఈ దేశంలో ఏదైతే విచ్ఛిన్నానికి దారితీస్తుంది. కాబట్టి అలాంటి మంత్రులను గిట ఒక్క క్షణం గిట ఉండనీయకుండా వెంటనే బర్తరఫ్ చేయాలని చెప్పి అన్ని ప్రజా సంఘాలుగా, మేధావులుగా, విద్యార్థి
నేటి వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి వచ్చే బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.